మీరు చూస్తున్నారు Telangana Samachar. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కరీంనగర్ డిసిసి కార్యాలయం మరియు నగరంలోని కోర్ట్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. డిసిసి కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు కొరివి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశంతో పాటు కాంగ్రెస్ అనుబంధ సంఘాల నేతలు హాజరై అంబేద్కర్ చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం కోర్ట్ చౌరస్తా వద్ద జరిగిన వర్ధంతి కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, డిసిసి అధ్యక్షులు మేడిపల్లి సత్యం, ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ తదితరులు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించారు. రాజ్యాంగ మహాత్మ్యం మరియు సమానత్వంపై అంబేద్కర్ చూపిన మార్గాలను గుర్తు చేస్తూ, ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రతి పౌరుడు అప్రమత్తంగా ఉండాలని నాయకులు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు కొరివి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్టీసెల్ అధ్యక్షుడు శ్రవణ్ నాయక్, మైనార్టీ సెల్ అధ్యక్షుడు తాజుద్దీన్, మిగతా సీనియర్ నాయకులు ఆరిఫ్ మోహన్, మోసిన అందరం కూడా ఈరోజు పెద్ద ఎత్తున మరి అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రపంచ దేశాలు ఈరోజు అనుసరించి మనల్ని ఆదర్శంగా తీసుకునే విధంగా మన యొక్క రాజ్యాంగం ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించి మరి ఆనాడు ఉన్నటువంటి మన స్వాతంత్రం కంటే ముందు పరిస్థితులు, స్వాతంత్రం వచ్చినటువంటి పరిస్థితులలో మరి ఆనాడు మరి ఎన్నో కుల మతాలకు సంబంధించి వర్గ వర్ణ వైషమ్యాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరికీ సమాన హక్కు కల్పించాలా, మనుషులంతా ఒకటే, అందరికీ కూడా సమాన బాధ్యతలు, సమాన హక్కులు కల్పించి ఈ దేశాన్ని ఒక్కతాటిపైకి తీసుకురావడంలో ప్రముఖ పాత్ర పోషించి రాజ్యాంగ నిర్మాణం చేసినటువంటి అంబేద్కర్ గారి యొక్క గొప్పతనాన్ని, వారు చేసినటువంటి కృషి తప్పకుండా మనం అందరం కూడా జీవితకాలం ఈ సూర్యచంద్రులంత వరకు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. వారు చూపినటువంటి బాటలో తప్పకుండా అందరం పయనిస్తూ ఈనాడు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కావచ్చు, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మరి రాజ్యాంగాన్ని మార్చాలా, రాజ్యాంగాన్ని తుంగలో తొక్కాలి అనేటువంటి కుట్రలు చేసినటువంటి వారిని ఖచ్చితంగా ప్రజలు గమనించి మరి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ఆశయాలను, వారు చేసినటువంటి మార్గాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు అనుసరించే విధంగా ముందుకెళ్లాలని, ఆ దిశగా వెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాలను తప్పకుండా ప్రజలు ఆదరించాలని మరొకసారి కోరుకుంటూ మరి వారి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తాం.